Audio Jungle.
స్థానిక సంస్థల నేపథ్యంలో గ్రామాలలో రాజకీయ వాతావరణం ఒక్కసారిగా వేడెక్కింది. దేశమంతటా చలికాలం నడుస్తుంటో కానీ తెలంగాణ రాష్ట్రంలో మాత్రం రాజకీయంతో తెలంగాణ పల్లెలను కూడా వాతావరణం ఒక్కసారిగా హీటెక్కింది. ఈ నేపథ్యంలోనే నల్గొండ జిల్లా వ్యాప్తంగా వివిధ రాజకీయ పక్షాలు బలపరిచినటువంటి అభ్యర్థులు గ్రామాలలో తిరుగుతూ ఓటర్లను ప్రసన్నం చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో నల్గొండ మండలం చందనపల్లి గ్రామంలో బీజేపీ పార్టీ బలపరిచిన నారగోని ప్రశాంత్ గౌడ్ గారు ఉన్నారు. తాను కూడా గ్రామ ప్రజల ముందుకు వెళ్తున్నారు. తాను ఒకవేళ సర్పంచ్గా ఎన్నికైతే ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొస్తాడు, ప్రజలకు ఎటువంటి హామీతో ముందుకు వెళ్తున్నారు, విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. తను ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. చెప్పండి నారగోని ప్రశాంత్ గౌడ్ గారు, ఎట్లా ఉంది మంచి ప్రజల నుండి స్పందన ఎట్లా ఉంది, ఎటువంటి హామీలతో ముందుకు వెళ్తున్నారు?
మా ఊరి ప్రజల స్పందన ఎట్లుందంటే ఊళ్ళో మురికి వాడలు అట్నే ఉన్నాయి, మోరీలు ఏం తీపిస్తలేరు. ఏది వచ్చినా సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే పన్నుగాన రాష్ట్రం ఇస్తుందని చెప్తుర్రు. మా ఊరికి వచ్చే లైట్ గాన సెంట్రల్ గవర్నమెంట్ అనేది ఏ స్కీమ్ ముందర పోనిస్తలేరు. ముద్దరు లోన్ గాన కేంద్రమే ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందని చెప్పుకుంటుర్రు. ఇచ్చే బియ్యం గాన సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందని వాళ్ళ పేరు చెప్పుకొని తిరుగుతుర్రు. ఇది జనాలకు తెలియక ఇది జనాలకు తెలియక ఏమవుతుందంటే ఈడ జనాలకి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది తెలియక వీళ్ళంతా రాష్ట్ర ప్రభుత్వం అనుకు అనుకుంటుర్రు. కాబట్టి మేము బీజేపీ నుంచి తరఫున బరిలో ఉన్నాం. బరాబర్గా ఈ జనాలకు తెలియజేసేందుకే ఇది మన నడిచే సీసీ రోడ్ అయినా కేంద్రమే ఇచ్చింది, హైవే రోడ్లైనా కేంద్రమే ఇస్తుంది. మోడీ గారి ఫోటో లేకుండా వీళ్ళు ఏ ఏ విధంగా కార్యక్రమాలు చేస్తుర్రో ఇచ్చే బియ్యం కాడగానే మోడీ గారి ఫోటో పెడతలేరు, ఇచ్చే దేని కాడగానే మోడీ గారి ఫోటో పెడతలేరు. కాబట్టి మేము ముందుకు పోయి మేము పోటీ చేసి గెలవాలని కోరికతోని ముందరున్నాం.
ఎట్లా మీరు అంటే వీధి వీధిన తిరుగుతున్నారు, ప్రజలు ఏమని చెప్తున్నారు, ప్రజలకు ఎటువంటి హామీలు ఇస్తున్నారు, ఒకవేళ మీరు ఎటువంటి హామీలు ఇస్తున్నారు, ప్రజలకి ఏమని చెప్తున్నారు, ఓట్లు ఏమని అభ్యర్థిస్తున్నారు?
మేము మేము పింఛన్ లేని వాళ్ళకి చాలా మంది మా ఊళ్ళో మినిమం ఒక నలభై మంది అనుకుర్రు. వాళ్ళకి పింఛన్లు లేక వాళ్ళు బాధపడుతుర్రు. వేరే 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 వాళ్ళకు పింఛన్లు ఇస్తుర్రు. మొత్తంగా పింఛని కాళ్ళు చెయ్యి కొంకరున్న వాళ్ళకి అసలు పింఛన్లు ఇస్తలేరు. దాన్ని బట్టి మేము ముందుకు పోతున్నాం. అదొకటి. ఊళ్ళో వాటర్ సప్లై సరిగ్గా రావట్లేదు. ఇంత పెద్ద ఊరైనా మాది వాటర్ ప్లాంట్ దగ్గర ఉన్నా కానీ వాటర్ సప్లై రావట్లేదు. ఒకటి. మూడోది, మా ఊరికి డంపింగ్ యార్డ్ ఒక దగ్గర ఉంది, అది వాసన చాలా విధంగా వస్తుంది. కుక్కలు కానీ వచ్చి ఊళ్ళో జనాల మీద యాక్సిడెంట్ కావడం ఈ కావడం దాని ముందు కానీ మేము పోతున్నాం. గ్రా గ్రామంలోకి వెళ్తున్నాం చాలా విధంగా. ము మురికి కాలువలు కన్నా సాపు లేని రోజు ఉంది ఇది. పనులు వస్తున్నాయి కేంద్రం నుంచి, వీళ్ళు ఖర్చు పెట్టక సర్పంచులు ఖర్చు పెట్టక వీళ్ళు మిలిగించుకుంటుర్రు.
అది కేంద్రం ఇస్తుంది కానీ వీళ్ళు మిలిగించుకోవడం వల్ల అభివృద్ధి కావట్లేదు ముందరికి. మేము అడగపోయే వరకు ప్రతిపక్షం అవుతున్నాం నిజాయితీగా మాట్లాడితే.
మరి మరి ఈ అన్ని విషయాలు కూడా ప్రజలకు చేరవేసే ప్రయత్నం ఎటువంటి ప్రయత్నాలు చేస్తారు? కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఏవైతే హామీలు కావచ్చు, పథకాలు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ప్రజలకు అందుతున్నాయని చెప్తున్నారు కదా, మరి ఈ ఈ వీటన్నిటిని ప్రజల్లోకి విస్తృతంగా ఎట్లా ప్రచారం చేస్తున్నారు?
రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఏం అందట్లేవు, కేంద్రం ద్వారానే అందుతున్నాయి. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే మేమే ఇస్తున్నాం, కేంద్రం ఏమి ఇస్తలేదు, అంత మన సొమ్మే అని చెప్తుంది. కేంద్రం ఏంది రాష్ట్రానికి ఆంచి బడ్జెట్ వస్తుంది, బడ్జెట్ అలా రిలీజ్ అవుతుంది. ఇచ్చే పింఛన్ గాన ముసలోళ్ళకు తాతలు అందరికి ఇచ్చే పింఛన్ గాన మన కేంద్రమే ఇస్తుంది హండ్రెడ్ పర్సెంట్గా. ఇది జనాలకు తెలియక భయభ్రాంతులకు గురి చేసి వీళ్ళు ఆగం చేస్తున్నారు జనాలని.
ఇప్పుడు చందనపల్లి గ్రామంలో మీరు ఎటువంటి సమస్యలు గుర్తించారు? ఇదివరకే ఎప్పటి నుండో కూడా అంటే గ్రామాలు ఎప్పటి నుంచి ఎంత అభివృద్ధి చేసినా కూడా ఎంతో కొంత ఇంకా వెల్తీ కనిపిస్తూనే ఉంటుంది. ఇప్పటికి చందనపల్లి గ్రామంలో ఎటువంటి సమస్యలు మీరు గుర్తించారు ఈ ప్రచారంలో కార్యక్రమంలో భాగంగా?
మా ప్రచారంలో కార్యక్రమంలో కాక ఈ ఈ బజార్కి మోరి ఉంటే ఇవతల బజార్కి మోరి లేకుండా అయింది. అదొకటి. రోడ్లు సీసీ రోడ్లు ఉన్నాయి కానీ నీళ్ళు బాగా రోడ్ల మీద నిలుస్తున్నాయి, కరెక్ట్ వేయకపోవడం కారణం. ఇంటింటికి నల్లా అని ఒకటి ఫిట్ చేసిర్రు, అదొకటి కంప్లీట్ కాలేదు. ఇంటింటికి నల్లా రావడం లేదు, నీళ్ళు రావడం లేదు. స్కూలు పోయే పిల్లల గన కొంచెం అటు ఇటు పరిస్థితి రోడ్లు లేక ఇబ్బంది పడుతుర్రు. మేము ఇది ముందుండి బరిలో దిగి మేము ప్రచారం చేస్తున్నాం. మేము గెలిస్తే ఊళ్ళో కానీ వీధి లైట్లు కానీ లేవు సరిగ్గా, వీధి లైట్లు కానీ వేపిస్తామని ఊరి కోసం పోరాడతామని కోరుతున్నాం.
వయసులో వయసులో చిన్నవాడినైనా ఇలాంటి పనులన్నీ
వయసులో చిన్నవాడినే కానీ ఇలాంటి పనులు చే చేయాలని చదువుకున్న వ్యక్తిగా అన్ని తెలిసిన లెక్క వచ్చిన ముందుకి. నాకు మద్దతు ఇచ్చిన వాళ్ళు గోల్ మధుసూదన్ రెడ్డి, జిల్లా అధ్యక్షులు నాగం వర్షిత్ రెడ్డి, పిల్లి రామరాజు, వీరేల్ చంద్రశేఖర్ సారు, వీళ్ళందరూ నాకు మద్దతు ఇచ్చిర్రు. ఇవన్నీ నేను అభివృద్ధి చేస్తా, నన్ను గెలిపించాలని నేను కోరుకుంటున్నాను. నా సీరియల్ నెంబర్ నాలుగు బాలు గుర్తుకేసి చందనపల్లి గ్రామ ప్రజలు భారీ మెజార్టీతో గెలిపించాలని నేను కోరుకుంటున్నాను. నేను గెలిచిన మరుక్షణానికే ఊళ్ళో అభివృద్ధి చేస్తాను, ఇచ్చిన హామీలు నిలబెడతానని కోరుకుంటున్నాను.
గ్రామ ప్రజలకు తెలియజేయనిది ఏంటంటే, భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో రాష్ట్ర కేంద్ర కేంద్ర గవర్నమెంటు రాష్ట్రానికి ఇచ్చే ఫండు, ఫసల్ బీమా యోజన కానీ, బియ్యం కానీ, పింఛను కానీ ప్రతి ఒక్కటి కూడా ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రజల్లోకి తీసుకుపోవట్లేదు. ముఖ్యంగా సెంటర్కి వచ్చిన నిధులని వాడుకుంటందుకే, తన అవసరాల కోసమే, తన అవసర అభివృద్ధి కోసం పెట్టుకున్నాడు తప్ప వేరే ఆలోచన లేదు. కాంగ్రెస్ గవర్నమెంటు ఎప్పుడైతే సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది అని చెప్పుకుంటే మా ఇమేజ్ పోతుంది, మేము చేసే అభివృద్ధి తెలియదు, కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రజలకు ఏం చేస్తుంది అనేది కూడా తెలియదనే భయంతోనే, భయ ఆక్షలతోనే ఈ ప్రభుత్వ లక్షణం లక్ష్యం ఏంటంటే బీజేపీని ఎప్పుడు బదనాం చేస్తేందుకు సెంట్రల్ నుంచి బీజేపీ ఫండ్ వస్తలేదు, బీజేపీ ఫండ్ ఇస్తలేరు, అంతా రాష్ట్ర గవర్నమెంటే ఇస్తుంది, అంతా రాష్ట్ర గవర్నమెంటే జేబుల నుంచి ఇస్తున్నాం అన్న నినాదంతో వాళ్ళు వెళ్ళిపోతున్నారు తప్ప ఎక్కడ కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మోడీ బొమ్మ పెట్టుడు, ఒక దేశ ప్రధాని సెంటర్ నుంచి వచ్చిన ఫండు ప్రోటోకాల్ ప్రకారంగా బొమ్మ పెట్టాలి, ఏదైనా సెంటర్ నుంచి వచ్చినదంటే ఖచ్చితంగా ప్రోటోకాల్ ప్రకారంగా పెట్టాలి. అలాంటి డిసిషన్ తీసుకోకుండా కూడా ఏదో తూతూ మంత్రంగా చేస్తూ ఏమో మేమే చేస్తున్నాం, మేమే నడుపుతున్నాం అన్నట్టు జరుగుతుంది. ఈ గ్రామాలకు చాలా వరకు భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను గెలిపించుకుంటే ఎక్కడి నుంచి ఫండ్ వస్తుంది, ఎవరిస్తుర్రు, స్టేట్ గవర్నమెంట్ ఇస్తుందా, రాష్ట్ర గవర్నమెంట్ ఇస్తుందా, లేకపోతే ఎవరిస్తుర్రు అనే ఇది ప్రజలకు తెలుస్తందుకే మేము బరిలో ఉన్నాం. పక్క పార్టీని ఓడిస్తందుకు కూడా మేము సిద్ధంగా ఉన్నామని తెలియపరుస్తూ మేము గెలుస్తున్నాం, గెలిచి తీరుతున్నాం. ఖచ్చితంగా ప్రజలు కూడా, ప్రజలకు తెలుసు, ప్రజలు ఇలా మేధావులు, అంతా చదువుకున్న వాళ్ళు, ఎడ్యుకేటెడ్ విద్యార్థులు, విద్యావంతులు, మేధావులు అందరూ తెలుసు. మేము ఒంటరిగానైనా నిలబడతాం, ఒంటరిగానైనా సీటు చందనపల్లి గ్రామ పంచాయతీలో ఆరగొని ప్రశాంత్ని గెలిపించుకుంటాం, కైవసం చేసుకుంటందుకు మేము సిద్ధంగా ఉన్నామని తెలియపరుస్తున్నాం.
చందనపల్లి గ్రామంలో కానీ అండర్ డ్రైనేజీ కానీ సీసీ రోడ్లు కానీ, ఈ చిన్నపిల్లలు రోడ్డు ఇవతల నుంచి అవతలికి పోవాలన్నా స్కూల్లో పెట్టే బియ్యం వాళ్ళకు వాంతులు కావటం కానీ, కేంద్రం ఇచ్చే నిధులు నరేంద్ర మోడీ గారి ప్రోటోకాల్ ప్రకారం అలా బొమ్మ వేయకపోవడం కానీ, మూడోసారి హ్యాట్రిక్గా అయిన ప్రధానమంత్రి అంటే ఆయన ప్రోటోకాల్ ప్రకారంగా కూడా ఇంతవరకు ఇంతవరకు ప్రోటోకాల్ ప్రకారం కూడా వేయకపోవడం చాలా తప్పని, దీంతోపాటు బీజేపీ పరంగా చందనపల్లి గ్రామంలో బీజేపీ జెండా ఎగరవేస్తామని, యువకులు మొత్తము మీరందరూ తిరగండి, ప్రజలలో మీరు ఉండాలి, మీరు లేకపోతే గ్రామం ఖరాబ్ అయిపోతుందని చెప్పేసి ప్రజల ఆధైర్యంతో ప్రజలు ముందుకు నెట్టేస్తే నారగోని ప్రశాంత్ గౌడ్ గారు ఈరోజు చిన్న అతి చిన్న వయసు అయినా కానీ ఆ వయసు చిన్న పిల్లగాడే గ్రామానికి పనిచేయగలుగుతాడు అని చెప్పేసి ఈరోజు నారగోని ప్రశాంత్ గౌడ్ గారిని ముందుకు తీసుకెళ్ళడం, ముందుకు నడిపిస్తున్నారని చెప్పేసి కోరుకుంటున్నాను.
రైట్, ఇది మొత్తానికైతే చందనపల్లి గ్రామంలో బీజేపీ పార్టీ బలపరిచిన నారగోని ప్రశాంత్ గౌడ్ గారు చెప్తున్నటువంటి విషయం.
అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ, ప్రధాన ప్రతిపక్ష హోదా పోషిస్తున్నటువంటి బీఆర్ఎస్ పార్టీలకు ధీటుగా, అభ్యర్థులకు ధీటుగా తాను కూడా చందనపల్లి గ్రామంలో ఆ ప్రజలను ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలు, సమస్యలు ఉన్నాయో వాటన్నిటికీ ప్రధాన పార్టీలకు ధీటుగా నేను కూడా ముందుకు వెళ్తాను. తప్పకుండా చందనపల్లి గ్రామ సర్పంచ్గా విజయం సాధించబోతున్నాను తాను ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితంగా అంటే కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి కొన్ని సంక్షేమ పథకాలు కావచ్చు, అభివృద్ధికి సంబంధించిన అన్ని విషయాలలో రాష్ట్ర ప్రభుత్వం నడిచేటువంటి అభివృద్ధి కావచ్చు, సంక్షేమం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం యొక్క వాటా ఉంటుంది. సో బీజేపీ పార్టీ తప్పకుండా అంటే స్థానికంగా ఉన్నటువంటి జిల్లా అధ్యక్షుడు నాగవర్షిత్ రెడ్డితో సహా మిగతా బీజేపీ పార్టీల నాయకుల సహకారం నాకు మద్దతు ఉంది. గ్రామ ప్రజల సహకారంతో ముందుకు వెళ్తాను. ప్రజలంతా కూడా నన్ను ఆశీర్వదించాలని విజ్ఞప్తి చేస్తున్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్టు క్రాంతి కుమార్తో సాగర్, చందనపల్లి గ్రామం.